శ్రీకాకుళం జిల్లా మందసలోని వాసుదేవుని సన్నిధిలో పదహారవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వేద మంత్రోచ్చరణల నడుమ ఆంజనేయ స్వామివారిని అర్చకులు అభిషేకించారు. అనంతరం సర్వాంగ సుందరంగా అలంకరించి పూజలు చేశారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా వాసుదేవ పెరుమాళ్ ఆలయంలో స్వామివారి నిజరూపాన్ని దర్శించుకున్న భక్తులు పులకితులయ్యారు. శ్రీనివాస వాసుదేవ గోవింద గోవింద నామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. మందస, సోంపేట, కవిటి, పలాసకు చెందిన భక్తులు బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివార్లను దర్శించుకున్నారు. ఉత్సవాల్లో భాగంగా సాయంత్రం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.